విప్లవాత్మక మార్పులు తీసుకురావడంలో, కీలకమైన సంస్కరణలు చేసి కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ముందుంటుంది అని మరొకసారి నిరూపించబోతున్నారు. ఇందులో భాగంగానే అక్టోబర్ నాటికి ఆంధ్రప్రదేశ్లో డంపింగ్ యార్డ్ అనేది లేకుండా చేస్తాము అంటూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి చెప్పారు. అయితే ఇందులో ప్రధానంగా ఏంటి అంటే ఒకటే, ప్రధానంగా నగరాల్లో చెత్త, అలాగే పారిశుద్ధ్య నిర్వహణ, నీటి సరఫరా, యూసీడీ విభాగాల ద్వారా అందుతున్న సేవలు, కార్యక్రమాలకు సంబంధించి ఆయన అధికారులకి కొన్ని వివరంగా చెప్పుకొచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రగా ఏపీని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు స్వచ్ఛతా ఉద్యమాన్ని ప్రారంభించారు. దీనికోసం ప్రతి నెల మూడో శనివారం ఒక ప్రత్యేక థీమ్తో స్వచ్ఛత కార్యక్రమాలు నిర్వహించేలా ప్రభుత్వ శాఖలకు మార్గదర్శకాలు నిర్వహించామని జారీ చేశామన్నారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు స్థానిక సంస్థలు, పదమూడు వేల పంచాయతీల్లో కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నియంత్రణ, అలాగే పునర్వినియోగం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తాము. రాష్ట్రంలోని డంపింగ్ యార్డ్లో సుదీర్ఘకాలం నుంచి పెరిగిపోయిన చెత్తను రీసైక్లింగ్ చేయడం ద్వారా కంపోస్టు, అలాగే ప్లాస్టిక్ పిల్లెట్లు, కాగితం తయారీకి ముడిసరుకు కూడా తయారు చేస్తాము అని చెప్పుకొచ్చారు. డంపింగ్ యార్డులు ఖాళీ అయితే అందుబాటులోకి వచ్చే భూమిని గ్రీన్ స్పేస్లుగా, పార్కులుగా మారుస్తామని చెప్పారు. తడి చెత్తని ఎరువుగా మార్చి రాష్ట్రంలోని రైతులకు ఉచితంగా సరఫరా చేయాలని కూడా Chandrababu గారు యోచిస్తున్నారు అనేది నిజంగా అద్భుతమైన ఆలోచనలు ఇవి. జరిగితే గనక ఇక శభాష్ అనాలన్నమాట, సూపర్ అనాలి. గ్రీన్ స్పేస్గా మార్చి పార్కులుగా తయారు చేయడం డంపింగ్ యార్డుల్ని, అలాగే చెత్తని ఎప్పటికప్పుడు వాటిని వినియోగించుకోవడం, వాటిని ఎరువుగా తయారు చేసే రైతులకు అందజేయడం కంప్లీట్గా. నిజంగా చాలా చోట్ల రోడ్డు పక్కన ఉండే డంపింగ్ యార్డులు ఆ చెత్తకి ముక్కులు పగిలిపోతూ ఉంటాయి, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి, జనాల బతుకు జీవనం, పబ్లిక్ బతుకు జీవనం చాలా దుర్భరంగా ఉంటుంది. చాలా చోట్ల పట్టించుకోరు. మరి నిజంగా పట్టాభి గారు చెప్పినట్టు కనుక ఇవన్నీ జరిగితే చాలా అద్భుతం. ముందు ఇటువంటి నిర్ణయాలు అవసరం రాష్ట్రానికి. మీరు ఆరోగ్యంగా ఉండండి, అద్భుతంగా ఉండండి అని చెప్పడం కాదు, ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, అందులో అందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఊర్లు, గ్రామాలు, పట్టణాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంటాయి.